ఈరోజు ఒక మనం మంచి ప్లేస్కి వచ్చేసినాం అనమాట. ఇదేంటంటే ఒక గుహలాగా ఉంది. మనకేంటంటే అడవి జంతువులు కానీ అవన్నీ ఇక్కడ రెస్ట్ తీసుకునే ప్లేస్ లాగా ఉంది ఇది. ఇదేంటంటే ఇక్కడ హైట్ చూడండి, మంచి హైట్, మనం పడుకోవచ్చు. మేమైతే ఒక చిన్న ఫ్లెక్స్ కూడా తెచ్చినాం, రెస్ట్ తీసుకునేలా ఉంటుంది. ఇక్కడ చూడండి ఇంత హైట్, మనం నిల్చున్నా కానీ ఇందులో పడతాం అనమాట. ఇంత హైట్ గుహ అనమాట. ఇదంతా మంచి ఇక్కడ నుంచి అక్కడ వరకు ఈ ప్లేస్ ఉంది. ఈ ప్లేస్లో మంచి మెడిటేషన్ కానీ మనం ఎక్సర్సైజ్ చేసుకునేలా ఉంది మంచిగా. ఇక్కడ చెట్లు కూడా, ఇక్కడ జీడి గింజల చెట్టు చూడండి ముందు. ఇది ఇదేంటంటే మనకు ఈ చెట్టు వచ్చేసి దీన్ని జీడి గింజల చెట్టు అంటారు అనమాట. అంటే ఇట్లా బ్లాక్ కలర్లో ఉంటాయి. అదేంటంటే మెడిసినల్ ప్లాంట్ లాగా యూజ్ యూజ్ చేస్తారు అనమాట. పాతకాలంలో దీన్ని బాగా యూజ్ చేసేవాళ్ళు. ఇలాంటి చెట్లు బాగున్నాయి. ఇక్కడ చూసినట్టయితే ఇది మొత్తం అదే చెట్లు ఉన్నాయి అనమాట. ఇది ఆక్సిజన్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి అనమాట. ఈ చెట్టు ఎక్కువ ఆక్సిజన్ లెవెల్స్ రిలీజ్ చేస్తుంది. ఇక్కడ నుంచి అక్కడ వరకు మనకు మొత్తం ఒక పాము పడగలాగా ఉంది ఈ గుహ వచ్చేసి. ఆ చాలా అద్భుతంగా అనిపించింది మనకు, ఎవరో చెక్కిన విధంగా ఉంది గుహ. చూసినట్టయితే మనకు ఎవరో కావాల్చుకొని చెక్కిరా అన్న విధంగా ఉంది. కానీ ఇది న్యాచురల్గా ఏర్పడ్డదే, ఎవరు దీన్ని చెక్కలేదు. అది న్యాచురల్గా ఏర్పడ్డ గుహ అన్నమాట. చాలా సూపర్గా ఎక్సలెంట్ ఉంది.